అంత సినిమా లేదు, గా సినిమా పెట్టు, అర్థమవుతుందా? నేను థియేటర్లో కూడా చూడలేదు.
ఏంది పొద్దున అలారం పెట్టుకొని లేచింది దీనికోసమా? 600 వాళ్ళ మ్యాచ్ చూడాల్సిందే.
నీకు అర్థమైతే లేదు. ఇంకొకసారి ఇట్లా చేసినావు అనుకో, రిమోట్ 4 ముక్కలు అవుతుంది, అప్పుడు అర్థమవుతుంది నీకు.
అబ్బా నీకు అట్లా అనిపిస్తుందా? నువ్వు రిమోట్ టచ్ చేసి చూడు, తర్వాత ఏమవుతుందో చూపిస్తా.
హా ఏమవుతుంది రా, ఏమవుతుంది? హా
టచ్ చేసి చూడు, ఆ తర్వాత చూపిస్తా.
అబ్బోగులే. అబ్బా చచ్చా.
అమ్మా బ్రహ్మరాక్షసి నిజంగానే పగలు కొట్టేసింది.
ఇద్దరు ఇట్లా ఎవరు వలగొట్టిర్రు?
ఏ కాదు మమ్మీ, నేనేం చేయలే, అదే వాళ్ళకి కొట్టింది.
మమ్మీ ఇందాక నుంచి టీవీ ఎవరు చూస్తున్నారు? వీడు. రిమోట్ ఎవరి చేతిలో ఉంది? వీడు. సో పలగొట్టింది ఎవడు? వీడే.
చెప్తా ఉండు మీ పని.
ఆ మహానటి బిరుదు నీకు ఇయ్యొచ్చే. థు.
మమ్మీ ఎంతసేపు మమ్మీ, నాకు మస్తు ఆకలి అవుతుంది, తొందరగా పెట్టు.
ఏ ఆగే, చికెన్ ఉడకొద్దా?
లెగ్ పీసులు తెచ్చినావా?
రెండు కొట్టించుకొచ్చిన, నీకొకటి అన్నయ్యకొకటి.
మెక్కేస్తా.
మమ్మీ ఆగు, ఏందిది? నీకు తెలియదా నాకు లెగ్ పీస్లు ఇష్టమని? ఏందో చెత్త ముక్కలు అన్నీ వేస్తున్నావు, ఏవి లెగ్ పీస్లు ఏవి?
అవునరా, రెండు తెచ్చినా ఇంకోటి ఏమైంది?
ఏమైందా? నాకు అర్థమైంది, ఇది పక్కా మెక్కేసి ఉంటుంది రెండు తీసుకొస్తే. ఏయ్ కామన్ సెన్స్ లేదా నీకు? రెండు తెచ్చినప్పుడు ఒకటి నాకు పెట్టి ఒకటి నువ్వు తినాలన్న కామన్ సెన్స్ లేదా నీకు?
హో ఇప్పుడు కామన్ సెన్స్ ఎట్లుంటుంది? నీ లెక్క ఉంటుందా, నా లెక్క ఉంటుందా?
థు పో.
సరే తుడుచుకుంటాం, ఏముంది అందులో, మాకు అలవాటే కదా. మమ్మీ నాకన్నీ నీ పోలికలే కదా
ఇప్పుడు ఎవడు కాదన్నాడే.
కదా. మళ్ళీ వాడేంటి మమ్మీ మొత్తం నాన్ సింక్లో ఉంటాడు మన ఇద్దరికి. నిజం చెప్పు, ఏ అనాథాశ్రమంకి వెళ్ళి పట్టుకొచ్చినావు అని వాడిని ఇచ్చేసి నేను రిటర్న్లో తమ్ముని తెచ్చుకుంటా.
ఏదో నా గురించే ముచ్చట్లు పెడుతున్నట్టున్నారు. ఎవరిని చేస్తావు? ఎవరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు? నిన్నే మేము ఎత్తుకొచ్చినాం. చిన్నప్పుడు మమ్మీ చెప్పింది నాకు నువ్వు అడాప్టెడ్ అని.
ఓవర్ యాక్షన్ చేయకు, మమ్మీ ఇలా చెప్తుంది ఆల్రెడీ నువ్వే అడాప్టెడ్ అని. ఓ ఒర్రకు.
నీతో నాకేంది మాటలు దుబై.
అరే రామశంకర ప్రభువా, ఏడబెట్టినా ఈడనే ఉండాలి కదా. సద్రద్దు అంటే గడికి ఒకసారి సదురుతుంది మా అమ్మ, ఇప్పుడు అది ఈడబెట్టిందో ఏమో. మమ్మీ నా ఫోన్ ఏది మమ్మీ, ఏడైనా చూసినావా?
ఏమో నాకు తెలియదమ్మా, నేను వంట పనులున్నా.
నాకు తెలిసి ఎవరు తీసిండ్రో. ఇది ఖచ్చితంగా నీ పనే తెలుసు, మళ్ళీ ఏం తెలియనట్టు నల్లి లెక్క కూసుకున్నావు. నా ఫోన్ ఏది తీ.
నీకేమైనా పిచ్చి గిటా పట్టిందా? ఇంట్లో నీది ఏది పోయినా నేను తీసినట్టేనా? ఇక కళ్ళెడ పెట్టుకొని వెతుకుతున్నావు, నెత్తి మీద ఉన్నాయా? పోయి చక్కగా వెతుక్కోపో.
అరే నువ్వు ప్రతిసారి అట్లనే చేస్తున్నావు, లాస్ట్ టైం కూడా మొన్న కూడా. ప్లీజ్ నాకు అర్జెంటుగా ఫోన్ కావాలి, నేను ఒక ఫోన్ కాల్ చేసుకోవాలి.
వెతకాలి, వెతుకుతే దొరకందంటూ ఏది లేదు, వెతుక్కోపో. ఏపా మమ్మీ ఇక్కడ నా ఎయిర్పోర్ట్స్ ఉండాలి, నువ్వేమన్నా చూసినావా? అబ్బా నాకు ఎయిర్పోర్ట్స్ ఇప్పుడు అర్జెంటుగా కావాలి, ఏడున్నాయి?
ఏమైందిరా?
నా ఎయిర్పోర్ట్స్ కనిపిస్తలేవు.
నేనైతే చూడలే.
అడగకుండా చెప్తుందండి, నాకేదో తేడా కొడుతుంది, నేను అడగకుండానే చెప్తున్నావేంది నువ్వు చూడలే అని.
వెతుకు, వెతకాలి, వెతుకుతే దొరకందంటూ ఏది ఉండదు. వెతుక్కో.
ఈసారి ఫోను దాచిపెట్టుడు కాదు, తీసి బయట పడేస్తా నేను.
నేను కూడా అప్పుడు ఏం చేయాలో నాకు తెలుసు. ఎలా పని చూసుకో. ఆ చెప్పు మమ్మీ, ఎందుకో పిలిచినావు?
జర పని మనిషి రాలేదు, ఇల్లు అనే కొంచెం.
అరే మమ్మీ, ఎప్పుడు నాకెందుకు పనులు చెప్తావు అర్థం కాదు. ఇంట్లో ఒక వేస్ట్ ఫెలో ఉన్నాడు కదా, వాడికి చెప్పొచ్చు కదా.
అరే అబ్బాయికి ఏం చెప్పాలి, ఇంట్లో పనులు బయట పనులు చెప్తా కానీ.
హలో, ఇప్పుడు అమ్మాయిలందరూ బయట పనులు చేస్తలేరా? అట్లనే అబ్బాయిలు కూడా ఇంట్లో పనులు చేయాలి. వాడికి చెప్పు నువ్వు, నాకు తెలియదు. అన్ని పనులు నాకు చెప్పకు.
అరే వంశీ కొంచెం బాటిల్స్ వాటర్ నింపురా.
అరే మమ్మీ అదేదో చెప్పిందని ఊరికే నాకు చెప్పాక మమ్మీ, దాన్ని నింపమను, నేను చెయ్యా.
అంతే తీ, మనకు బాటిల్స్ ఖాళీ చేసి చూడవచ్చు, నింపుడెప్పుడు వస్తుంది?
నువ్వు ఎక్కువ కథలు వాడకు, అర్థమవుతుందా? నీ సీక్రెట్స్ కూడా చెప్తా మళ్ళీ ఎక్కువ ఓవర్ యాక్షన్ చేసినావంటే.
గయ్యాలి పోరి,
బా over action, sisters are so painful yeah.
Mummy, మన ఫ్యామిలీలో అందరికంటే పెద్ద చదువు బిడ్డ నేనే కదా.
నువ్వు టాపర్వి బిడ్డా.
హలో ఎక్స్క్యూజ్ మీ, మ్యాథ్స్లో నాకు ఎక్కువ నీకంటే.
బ్రదర్, ఇప్పుడు ఎన్ని మార్క్స్ వచ్చినాయని కాదు, అన్ని సబ్జెక్ట్స్ కలిపి టోటల్ ఎవరికి ఎక్కువ వచ్చినాయి అనేదే ఇంపార్టెంట్.
మర్చిపోతున్నట్టు నీ 1A 1B 2A 2B supplementary fee కట్టింది నేనే. సరే కానీ 2 + 2 ఎంత?
4 7.
8 × 7.
బా, మళ్ళీ ఫస్ట్కి వెళ్ళి లెక్క పెడుతుందని రాదు. చెప్తా. 8 1 8 6 9 4 8 54.
రెండెవనికి ఇచ్చినవే మీ మ్యాథ్స్ సార్కా? పోయి తీసుకొచ్చుకోపో.
అయినా అన్ని సబ్జెక్ట్స్ ఇంపార్టెంట్, ఒట్టి మ్యాథ్స్ పెట్టుకొని ఏం చేస్తావు? బా, ఈ పేరెంట్స్కి అనవసరంగా స్మార్ట్ ఫోన్లు ఇప్పించి అప్డేట్ చేయించినాం, అదో పెద్ద తప్పు అయిపోయింది. 24 గంటల ఆ ఫోన్ నొక్కు కూడా మాకంటే ఎక్కువ యూజ్ చేస్తున్నావు నువ్వు.
నీకేమైతుంది?
ఓకే, ఇప్పుడు స్టార్ట్ అయితే టైంకి ఉంటా. మమ్మీ, నా బండికి సేవి.
బైకు అన్న తీసుకెళ్ళిండు.
అరే రామశంకర ప్రభువా, వీడు ప్రతిసారి నా బండి తీసుకొని పోతాడు, దాంట్లో పెట్రోల్ కొట్టియాడు, ఏం కొట్టియాడు.
ఎందుకు అరుస్తున్నావు నువ్వు? నాకు అర్థమవుతలేదు.
వచ్చిండు టైంకి.
నేనేమైనా అవుట్ స్టేషన్ పోయినా అనుకుంటున్నావా? నీ బొక్కలో బండి వేసుకొని పక్క గల్లీకి పోయినా.
పక్క గల్లీ అయినా పంజాగుట్ట అయినా నా బండి ముట్టదంటే ముట్టదు, బస్ కథం.
నువ్వు ప్రతి వీకెండ్ చిల్లర గ్యాంగ్ వేసుకొని తిరగానికి నా కార్ అడగవా?
నువ్వు నా బండి తీసుకుంటావు కాబట్టి నేను నీ కార్ తీసుకొని పోతా.
నేను నీ బైక్ వేసుకొని పక్క గల్లీకి కూడా చక్కగా పోను, నువ్వు మాత్రం నా కార్ వేసుకొని లాంగ్ డ్రైవ్లో అనుకుంటా దాన్ని తుక్కు తుక్కు చేసి తీసుకొస్తావు.
సరే ఓకే, నువ్వు నా బండి అడగకు, నేను నీ కార్ అడగా, బస్ కథం. కేల్ కథం, దుకాన్ బంద్.
నువ్వు మళ్ళీ నా కార్ అడగకపోవా, నేను చెప్పకపోనా, చూసుకుందాం.
కొట్టించినావా లేదా పెట్రోల్ అన్నా అట్లీస్ట్?